దుష్ట చతుష్టం అని చెప్పి నిన్న సిద్ధం సభలో జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నింటికి చెప్పాడు? 4 గంటలకు చెప్పాడు. చాలా కుట్రలు కుతంత్రాలు చేస్తారని. gannavaram నేను వెళ్తానండి ఒకటి చెబుతాడు. gannavaram వల్లభనేని వంశీ పోటీ చేస్తాడు. ఆయన ఎవరైనా మారుతాడని నా కొడుకులు చెప్పారా? గుడివాళ్ళ నన్ను మారుతున్నాడని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాడా? వైసీపీ సీట్లు కూడా వీళ్ళు ఇచ్చేస్తారని ఎల్లో మీడియా. కానీ చంద్రబాబు గారి సీట్లు రోజు ప్రకటిస్తున్నాడు రాధాకృష్ణ ఒక జిల్లా, బిఆర్ నాయుడు ఓ లిస్టు ప్రకటిస్తున్నాడు, పౌడర్ డబ్బా గారు ఓ లిస్టు ప్రకటిస్తున్నాడు. మా సీట్లు కూడా వీళ్ళు ఇచ్చేస్తారేంటి బొఫున్ వాళ్ళు?
అంటే మీ సీటు అనౌన్స్ చేయకపోవడంతో కొంచెం.
ఎవరు బొత్స గారి సీటు కూడా అనౌన్స్ చేయరు మరి చేయలేం. మరి ఆయన కూడా అయిపోయారు ఒక పేరు. ఈ రాష్ట్రంలో 175కి 70 మంది చేర్పులు మార్పులు చేశారు. 105 మంది ఎమ్మెల్యేలు ఉన్నాము. ఎమ్మెల్యేల్లో 30 మందినే తీశారు, ఒక 20 మందిని మార్పులు చేర్పులు చేశారు. 151 మంది ప్లస్ నలుగురు వచ్చిన వాళ్ళు. 155 మందికి 50 మంది మారినారు, 105 మంది అట్టాగే ఉన్నారు యాజ్ it is. Jaganmohan Reddy గారు మార్పులు చేర్పుల్లో మారితే మారుతాడు, మార్చపోతే వాళ్ళే ఉంటారు. ఆ మాత్రం బుర్ర పని చేయట్లేదంటే ఆ రాధాకృష్ణ గారికి, ఆ బిఆర్ నాయుడు గారికి అంటే ఆడికి ఎట్టాకు బుద్ధి లేదు.